ప్రధానమంత్రి నరేంద్ర Modi, కేంద్ర హోంశాఖ మంత్రి amith shah, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలపై కాంగ్రెస్ నేతలు ఉపయోగించిన భాష అత్యంత దారుణమని, అది కేవలం అవమానకరంగానే కాకుండా ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసిందని కేంద్ర సహాయ మంత్రి Bandi sanjay ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలు వారి వ్యక్తిగత అభిప్రాయాలు కావని, rahul gandhi స్వయంగా రాసిచ్చిన స్క్రిప్ట్ను వారు చదివారని ఆరోపించారు. తమ పార్టీ నేతలపై కాంగ్రెస్ నేతలు రాజకీయ దివాలాకోరుతనంతో అవమానకరంగా మాట్లాడారంటూ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకుల ప్రవర్తనను తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తోందని అన్నారు. చేసిన వ్యాఖ్యలకు rahul gandhi, congress పార్టీ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దేశమంతా చీత్కరించుకుంటుందన్న నిరాశ కావొచ్చు లేదా దేశాన్ని ఇంకా దోపిడీ చేయలేకపోతున్నామనే పేరాశ కావొచ్చు, కానీ వ్యక్తిత్వం, వివేకం మరిచి ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం దారుణమని Bandi sanjay ధ్వజమెత్తారు. వారి భాష తీరును చూస్తుంటే 2029లో కాదు, మరో యుగం గడిచినా ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని ఆయన విమర్శించారు.